హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ kannaram Power Raj YouTube channel. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్స్ ఇస్తూ మన ఛానల్ ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి thank you so much. ఇంకా ఎవరైనా లైక్స్ ఇవ్వకపోతే లైక్స్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వర్షాకాలం సీజన్లో వరి పంట వేస్తున్నారన్నమాట. చూస్తున్నారు కదా, ఇది మన తెలంగాణ ప్రాంతంలో మెదక్ డిస్టిక్ అన్నమాట. మీరు చూస్తున్నారు నారుమడి అది. ఆ నారుమడిని ఫస్ట్ మనం నాటేసే కంటే ముందు మనము ఆ వడ్లతో నారుమడి ఏర్పాటు చేసుకుంటాం కదా. ఈ ఎండిన గడ్డి ఏం చేస్తారంటే ఈ ఎండిన గడ్డితో నారును దిగుతారు కదా, నారు కట్టలను కట్టుకోవడానికి ఎండుగడ్డిని ఉపయోగిస్తారనమాట, కట్టలు కట్టడానికి. ఇప్పుడు మీరు చూస్తున్నారు విజువల్స్లో, వీడియోలో చూస్తున్నారు, అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ ఎండుగడ్డి పట్టుకుంది. ఆ డబ్బాలు ఏంటంటే అక్కడ కూర్చొని నారు తీయడానికి. మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూస్తుండండి, ఇంకా డీటెయిల్స్గా మీకు నేను వీడియోని చూపిస్తున్నాను. అట్లా నారు తీసుకొని ఇట్లా కట్టలు కడతారు. చూస్తున్నారు కదా, ఈ కట్టలన్నీ ఇట్లానే కట్టుకుంటారు అనమాట. ఇట్లనే నేరుగా కూడా తీసుకెళ్తారు, మోసుకెళ్తారు, అంటే గంపల్లో తీసుకెళ్తారు, లేదంటే సంచులలో తీసుకెళ్తారు, లేదంటే లాక్కెళ్తారు. లేదా అంటే వాటర్ వెళ్ళాలంటే ఇట్లా ఒడ్డు మీద కూడా పెట్టుకుంటారు అనమాట. ఒడ్డు మీద పెట్టుకుంటే ఆ కట్టల్లో ఉన్న వాటర్ అంతా కిందికి ఇంకిపోతుంది కాబట్టి ఎత్తుకెళ్ళేటప్పుడు అల్కగా ఉంటుంది, నెత్తిమీకలు అంతా బురద కారదనమాట. అట్లా అనమాట. ఇదేమో వానకాయదాలు, వాన వస్తే కప్పుకోవడానికి నాటేసే వాళ్ళకి. ఇది వానాకాలంలో వరాలు చేస్తుంటారు చూడండి. అంటే యాసంగిలో వరి పండించిన తర్వాత ట్రాక్టర్స్ అవన్నీ పోతే గండ్లు అవుతాయి కదా, అవన్నిటిని వేస్తారనమాట. మళ్ళీ నుంచి నీళ్ళు ఎక్కడ సైడ్ కూడా వెళ్ళకుండా ఆ వరాలను అన్నిటిని చేసేసుకొని వరాలు ఇట్లా పూసేస్తారనమాట. ఆ మట్టి ఉంటుంది కదా, మట్టితో వరాలు అన్ని పూసేస్తారు. వాటర్ అనేది వేరే మళ్ళీ కానీ అట్లా లీకేజ్ కాకుండా చేసుకుంటారు. చూస్తున్నారు కదా, వానాకాలం వచ్చిందంటే ఎవరికి ఎవరు కూడా దొరకరు. పల్లెటూళ్ళలో అయితే అందరూ బిజీగా ఉంటారు. ఇప్పుడు దున్నిన తర్వాత వరి అంటే నారకట్టలు వంచేసిన తర్వాత మందు చల్లుతున్నారు. చూసారా, ఫాస్ఫేట్, ఇది ఫాస్ఫేట్ చల్లుతున్నారు. ఇంకో విధంగా అంటే ఇప్పుడు మనము నారకట్టలు వంచిన తర్వాత ఇంతకుముందు మందు చల్లారు కదా, ఇప్పుడు దున్నక ముందు కూడా మందు చల్లుకోవచ్చు అనమాట. ఇట్లా కూడా మందు చల్లుతారు. ఇట్లా మొత్తం దున్నక ముందు మందు జల్లేసిన తర్వాత ట్రాక్టర్తో దున్నిపిచ్చేసి మన నారకట్టలు వంచేసి అట్లా కూడా నాటేస్తారు. నాటేయడానికి సిద్ధంగా ఉన్న మల్లోకి మళ్ళీ ట్రాక్టర్ ఎందుకు వెళ్తుంది? ఆల్రెడీ నారకట్టలు పంచేసే ఉన్నారు కదా, ఎందుకు వెళ్తుందంటే పక్కన ఒక మడి మిస్ అయిపోయింది అనమాట వేరే వాళ్ళది, అందుకోసమే ఈ మడిలో నుంచి వెళ్తుంది. అందుకే మీకు ఇంతకుముందు చెప్పాను కదా, నారకట్టలను సంచిలో తీసుకెళ్తారని. అక్కడ దూరాన తీసుకెళ్తున్నారు చూడు, అది నారకట్టలే అనమాట సంచిలో. లేదంటే ఇట్లా చేతిలో పట్టుకొని కూడా తీసుకెళ్ళి మనము నాటుకి సిద్ధపరిచిన మల్లోన ఆ మడిలోన అట్లా కట్టలు వేసేస్తారు మొత్తము. అట్లా కూడా వేసుకోవచ్చు అనమాట. మీకు ఒక విషయం తెలుసా? వరి ఎక్కువగా పండించే దేశాలు ఏవైతే ఉన్నాయో అవి చైనాలో 29% వరి పండిస్తారు. మన భారతదేశంలో 20% వరి పండిస్తారు అనమాట. ఇండోనేషియాలో 9% వరి పంటను పండిస్తారు. మన భారతదేశంలో పండించే పంటల అతి ముఖ్యమైన పంట ఏదైతే ఉందో అది వరి పంట అన్నమాట. ఇది దక్షిణ భారతీయుల ముఖ్యమైన ఆహారం. ఎక్కువగా మన భారతదేశంలోనైతే ఎక్కువగా పండిస్తారు. క్రీస్తు పూర్వం 1400లోనే దక్షిణ భారతదేశంలో వరి పంట పండిస్తున్నట్టు పురావస్తు శాఖ వారు అంచనాలు వేస్తుందన్నమాట. మన భారతదేశంలో 50% వరకు పంట భూముల్లో వరి పంటనే పండిస్తారు అనమాట. ఇది ప్రపంచంలో సగం జనాభా వరకు ముఖ్యమైన వరి పంట ఆహారంగా తీసుకుంటున్నారన్నమాట. మన భారతదేశంలో వరి ఎట్లా వేస్తున్నారంటే చూడండి, నాటేసే విధానము ఇట్లా నాటేస్తారనమాట. మీకు వీడియోని క్లుప్తంగా మంచిగా చూపిస్తున్నాను చూడండి. వరి అనేది ఈ విధంగా వేస్తారు. మన తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ నాటేసే వాళ్ళకు, పంట భూములు ఉన్న వాళ్ళకైతే తెలుసు. కొంతమంది సిటీ కల్చర్కి అలవాటు పడిన వాళ్ళకు కొంతమంది తెలియకపోవచ్చు, వాళ్ళకు చెప్తున్నాను ఈ వీడియో. మీకు తెలుసా, ఇలా నాటేసేటప్పుడు ఆ లేడీస్లలో ఒక లేడీస్ పాట పాడతారనమాట. పాట పాడుకుంటూ కూడా నాటేస్తారు. మిగతా వాళ్ళు కూడా ఆమెకు సపోర్టింగ్గా పాడుకుంటూ సరదాగా నాట అనేది, వరి నాట అనేది వేస్తూ ఉంటారనమాట. వీళ్ళు డైలీ కూలీకి వచ్చి కూడా వేస్తారు మన విలేజ్లలో. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎకరాల కొద్ది ఇట్లా నాటేసేది ఉంటే దాన్ని గుత్త పట్టుకొని వాళ్ళకి ఎంత పడుతుంది అమౌంట్ అనేది చూసుకొని కూడా గుత్త పట్టుకొని నాటేస్తారనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మన తెలంగాణలో అయితే మహారాష్ట్ర నుంచి కానీ ఉత్తరప్రదేశ్ ఇట్లా వేరే వేరే ఇతర రాష్ట్రాల నుంచి నాటేయడానికి బాయ్స్ వస్తున్నారు. వాళ్ళే నారు కట్టలు నారు వీక్కుంటారు, కట్టలు కట్టుకొని వాళ్ళే మొత్తం పనిచేసుకొని నాటేసి వెళ్ళిపోతున్నారు గుత్తకు తీసుకొని. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ ఇస్తూ మీ కామెంట్ రూపంలో ఉద్దేశాన్ని తెలియజేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ నేను మీ Kannaram Power Raj YouTube channel. Thank you, thank you so much.